ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను మునగాకుతో 2-3 రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. ఇక్కడ మనము స్వీట్ కార్న్, క్యారెట్ వీటిని వేసుకొని అలా పౌడర్ చేసుకొని వేసుకోవచ్చు. లేదు అంటే ఇలా ప్లెయిన్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కానీ మునగాకైతే మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచి, వందలకు పైగా మనకి ఉపయోగకరమైనటువంటి ఔషధ గుణాలు అయితే ఈ యొక్క ఆకులో ఉన్నాయి. చాలా వరకు మనకి ఆరోగ్యానికి చాలా మేలు చేకూర్చేటువంటి ఆకులలో మునగాకైతే ముందస్తులో ఉంటుంది అని చెప్పవచ్చు. ఈ యొక్క మునగాకును తినని వాళ్ళకు ఈ విధంగా మునగాకు రైస్ చేసి పెట్టండి. దీంట్లో ప్లెయిన్గా కావాలంటే ప్లెయిన్గా చేయండి, లేదంటే వేరే వెజిటేబుల్స్ కూడా వేసి చేయొచ్చు. ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఈ రోజైతే నేను మునగాకుతో మనకు ఒక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా మనకి మునగాకు అంటే దాంట్లో వందలకు పైగా ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్క. ఆ విషయం అందరికీ తెలిసిందే కదా. అయితే ఆ యొక్క మునగాకుతో మనము పొడి ఎలా చేసుకోవచ్చు, మునగాకు కారం ఎలా చేసుకోవచ్చు, మునగాకు రైస్ ఎలా చేసుకోవచ్చు, మునగాకు పప్పు ఎలా చేసుకోవచ్చు, మునగాకు పరోటా ఎలా చేసుకోవచ్చు, ఇవన్నీ చూసాం కదా. ఈరోజైతే నేను మునగాకుతో ఈరోజు మరొక రకమైనటువంటి రెసిపీ, అది కూడా ఫ్రైడ్ రైస్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవచ్చు ఏంటో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా యొక్క ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు నేను మునగాకు పొడి చేయడం కోసం ఏమేమి కావాలి ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. చూసే ముందు ఏంటంటే నేను రైస్ అయితే మనం ముందుగా కడిగేసి పెట్టేసుకోవాలి. ఫ్రైడ్ రైస్ ఏది చేయాలనుకున్నా కానీ వాటర్ కంటెంట్ మనం నార్మల్గా వేసేదానికంటే కొంచెం తక్కువ వేస్తాం. బియ్యాన్ని అయితే కాసేపు నానబెట్టేసుకోవాలి. ఒక అర్ధ గంట సేపు అయినా మినిమం నాననివ్వాలి. బియ్యం నానే లోపల మనము వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని తీసి పెట్టేసుకోవాలి. మునగాకైతే ముందుగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అయితే ఈ యొక్క మునగాకు వాష్ చేసుకునేటప్పుడు ఆకులు దూసిన తర్వాత కాకుండా కొమ్మలుగా ఉన్నప్పుడే మంచిగా వాష్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఆకు అనేటువంటి వాటర్ పట్టదు, లేదంటే మొత్తం అంతా వాటర్ పట్టేస్తుంది, వేయించడానికి టైం పడుతుంది. తర్వాత మనం కడిగేసి పెట్టుకున్నటువంటి ఈ యొక్క మునగాకును ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్నటువంటి పప్పులు, తర్వాత వచ్చేసి ఎండుమిర్చి, ఇవన్నింటిని కూడా మంచిగా వేయించుకోవాలి. మునగాకు మనకు కావాలంటే నార్మల్గా రోస్ట్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం ఆయిల్ వేసుకొని అయినా మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. దాంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ పోయేంత వరకు మాత్రమే రోస్ట్ చేసుకోవాలి. దాంట్లో మాయిశ్చర్ వెళ్ళిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో మనము వేసుకున్నటువంటి పప్పులు, మిరపకాయలు, ధనియాలు ఇవన్నింటినీ వేయించుకోవాలి. ఈ వేయించుకున్నవన్నీ కూడా మంచిగా చల్లారనివ్వాలి. మంచిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటేనే వాటిలో ఉండేటువంటి పోషక విలువలు అయితే పోకుండా ఉంటాయి. తర్వాత మిక్సీ జార్ కూడా పాడవకుండా ఉంటుంది, రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. అయితే ముందుగా మనం మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు ఆకు తర్వాత వేసుకునేది, ఆకు క్రిస్పీగా చేయలేదు మనము, అదేంటంటే ఆకు పచ్చిగానే ఉంది కాబట్టి. ఇంకా నేను ముందుగా మిక్సీ జార్లో మనం తీసుకున్న పప్పులు, తర్వాత వెల్లుల్లి, అవన్నీ ఫస్ట్ మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత ఆకు వేసి మిక్సీ పట్టు, ఇక్కడ మెత్తటి పేస్ట్ లాగా అవసరం లేదు, బరకగా ఉన్నాయి. ఇంకా ఆ పేస్ట్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఆ లోపల నేను అన్నం కూడా ఆన్ చేసేసాను. అన్నం కూడా అవుతూ ఉంది. అన్నం అయ్యేటప్పుడు మనము ఒకవేళ మీకు మరీ బాగా పుల్లలు పుల్లలుగా ఉండాలి అంటే కొంచెం ఆయిల్ అయినా వేసుకోండి. లేదు అంటే మనం దాంట్లో వాటర్ కొంచెం తగ్గించుకొని వేసుకోండి. అన్నం అవుతుంది, ఇంకా లాస్ట్ అయిపోవడానికి వచ్చింది అనే టైంలో పోపు వేసుకొని స్టార్ట్ చేసుకోవాలి. వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకోవాలి. వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని, అంటే మనం తీసుకున్నటువంటి ఫ్రైడ్ రైస్ క్వాంటిటీకి సరిపడా. ఇక్కడ ఇదేంటి మా హస్బెండ్కి లంచ్ బాక్స్కి తయారు చేస్తున్నాను కాబట్టి ఒక్కరి కోసమే కాబట్టి కొంచెం ఆయిల్ సరిపోతుంది. అందుకని కొంచెం ఆయిల్ వేసి దాంట్లో ఆవాలు జీలకర్ర వేసాను. అవి చిటపట్లాడుతూ ఉన్నాయి. అవి చిటపట్లాడుతున్నప్పుడు కొంచెం మినప్పప్పు, ఒక 2 ఎండుమిరపకాయలు వేసి అవి మంచి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అవి పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకొని దాంట్లో మనం ఆల్రెడీ తెచ్చుకున్నటువంటి మన తోటలో వచ్చినటువంటి ఫ్రెష్ కరివేపాకు ఇలా ముక్కలు చేసి వేస్తే దాని యొక్క ఫ్లేవర్ అనేది బాగుంటుంది. తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకున్నాము. తర్వాత పసుపు వేసాను. అయితే ఇక్కడ మనము పోపు మాడిపోతుంది, నేనైతే స్టవ్ బంద్ చేసాను. తర్వాత మనము మిక్సీ పట్టుకున్నటువంటి ఈ యొక్క మిక్సీ పట్టుకున్నటువంటి పప్పు ఉంది కదా మునగాకు, ఆ యొక్క మునగాకు పౌడర్ అంతా వేసేసి ఇక్కడ మనము దాంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా పోయి అది మంచిగా వేగి క్రిస్పీ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. అలా వేగేంత వరకు మనం ఫ్లేమ్ పెద్దగా పెట్టైనా కలుపుతూ ఉండాలి, లేదా కలపట్లేదు అనుకుంటే పొయ్యి చిన్నగా పెట్టేసుకొని మధ్యలో మధ్యలో చూస్తూ ఉండాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ అన్నం వండుకొని అన్నాన్ని విడివిడిగా చేసేసి పెట్టేసుకోవాలి. అలా అన్నం వండుకొని విడివిడిగా చేసినటువంటి అన్నాన్ని ఈ యొక్క పోపులో వేసి మరొక 2 నిమిషాలు మంచిగా కలిపేసుకోవాలి. ఇక్కడ ఈ టైంలో మనకు కావాలి అంటే మిక్సీ పట్టుకునేటప్పుడు ఒక చిన్నది చింతపండు రెక్కనైనా వేసుకోవచ్చు. లేదు అంటే ఇలా మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఒక సగం లెమన్ అయినా పిండేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతేనైతే ట్రై చేయండి. మునగాకులో మనకి 100కు పైగా ఔషధ గుణాలు అయితే ఉన్నాయి కాబట్టి ఇలాంటి ఔషధ గుణం ఉన్నటువంటి మొక్కను అప్పుడప్పుడు మనము తీసుకోవాలి. ఆరోగ్యానికి చాలా మంచిది. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి మునగాకు ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. ఆరోగ్యానికి మంచిగా ఉన్నది తినాలి కదా. ఏం.